హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జనవరి నెలలో విడుదల చేయవలసిన టోటల్గా 6 పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో 3 పథకాలకు సంబంధించిన తేదీలు అనేది ఇప్పటికే ప్రకటించగా మరొక 3 పథకాలకు సంబంధించి ఏ తేదీలో మీకు రావడం జరుగుతుంది, అలాగే ఏ పథకానికి సంబంధించి ఎంత మీకు పేమెంట్ అనేది వస్తుంది, అలాగే దీనికి సంబంధించి కొత్తగా వచ్చిన అర్హతలు అనేది ఏమిటి, అలాగే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన స్టేటస్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్లో రావాలి అనుకున్నట్లయితే మాత్రం మీరు viral Vasu YouTube channel తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. ముందుగా మనకు ఈ రోజున ఏపీ ప్రభుత్వం కేబినెట్లో తీసుకున్న నిర్ణయాల ప్రకారం జనవరి 1వ తేదీ నుంచి సామాజిక పెన్షన్లను 2750 రూపాయల నుంచి 3000 రూపాయలకు పెంచుతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే జనవరి 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అలాగే పాత పెన్షన్లు అందరికీ సంబంధించి ఎవరికైతే 2750 రూపాయల పెన్షన్ అనేది అందజేస్తున్నారో అటువంటి వారందరికీ 3000 రూపాయల పెన్షన్ అనేది జనవరి 1వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు గ్రామ అలాగే వార్డు వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి వారికి సంబంధించిన 3000 రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే పెన్షన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం చాలా మందికి సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ అంటే నవంబర్ 30 తేదీ లోపల ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో గడిచిన 6 నెలలకు సంబంధించిన పెన్షన్లన్నీ వెరిఫికేషన్ అనేది దాదాపుగా పూర్తి కావడం జరిగింది. ఈ నెల 20 తేదీన మొదటి అర్హుల జాబితా విడుదల చేసి 25వ తేదీ లోపల వెరిఫికేషన్ మరొకసారి పూర్తి చేసి అంటే అర్హుల జాబితాలో పేరు అనేది లేకపోయినట్లయితే పూర్తి చేసి వారికి సంబంధించి 25వ తేదీ తర్వాత కొత్త కార్డులు ప్రింట్ అనేది తీయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే పాత కార్డులు అన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా విద్యుత్ మీటర్ నంబర్ అనేది లింక్ చేయడంతో పాటు అలాగే కొత్త అలాగే పాత వారన్నిటికి సంబంధించి ఓటర్ ఐడి నంబర్ కూడా లింక్ చేయడం జరుగుతుంది. ఈ ఓటర్ ఐడి నంబర్ అనేది లింక్ చేయడం ద్వారా ప్రస్తుతం వారు ఎక్కడ ఉన్నారు, వారికి సంబంధించిన అడ్రస్తో పాటు వారికి సంబంధించిన వయసు ఆధారంగా వారికి సంబంధించిన పెన్షన్ ఏదైనా సరే మిస్టేక్ కనుక ఉన్నట్లయితే తొలగించడం లేదా వారికి ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఎలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ పెన్షన్ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు అన్నిటికీ సంబంధించి ఈ నెల 20వ తేదీ తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించిన అప్డేట్. ఇక మహిళలకు సంబంధించి మెయిన్ గా 2 పథకాలు అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది వైఎస్ఆర్ చేయూత పథకం. ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే పలు విడతలుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయగా చివరి విడతకు సంబంధించిన 18,750 రూపాయలను మనకు జనవరి 10వ తేదీ నుంచి జనవరి 20వ తేదీలో మనకు ఈ యొక్క పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనకు జనవరి 10వ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ముఖ్యమంత్రి గారు అయితే విడుదల చేయడం జరుగుతుంది. జనవరి 10వ తేదీ తర్వాత 10 రోజుల పాటు వారోత్సవాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ వారోత్సవాల సందర్భంగా మీ యొక్క గ్రామం లేదా మీ యొక్క పంచాయతీ పరిధిలో ఎప్పుడైతే ఈ యొక్క మీటింగ్ అనేది జరుగుతుందో ఆ రోజున మీకు సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే గ్రామ అలాగే వార్డు వాలంటీర్లు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. అంటే ఇప్పటికే చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి విద్యుత్ మీటర్ నంబర్ లింక్ చేయడం, అర్బన్ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అనేది లింక్ చేయడం జరిగింది.
గత సంవత్సరం ఎవరికైనా సరే ఈ యొక్క పథకానికి పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే ఎందుకు ఆగిపోయిందనే విషయాలను కూడా ఇప్పటికే వెరిఫికేషన్ అనేది దాదాపుగా పూర్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత పథకాన్ని సెలెక్ట్ చేసుకుని 2023 2024 సెలెక్ట్ చేసుకుని ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి యొక్క పేరు, వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి మీకు సంబంధించి ఓటీపీ వస్తుంది. ఈ ఒక్క ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఎందుకు ఇన్ఎలిజిబిలిటీ రావడం జరిగింది, అలాగే మీకు సంబంధించి ఏదైనా సరే ఇన్ఎలిజిబిలిటీ గల కారణాలు కనుక చూసినట్లయితే మీకు వెంటనే మీకు కనుక ఏదైనా సరే అవకాశం ఉండి రిక్వెస్ట్ కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ వచ్చేదానికి కూడా అవకాశం అనేది ఉంది. ఇందులో మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ysr aasara. ఈ ysr aasara పథకానికి సంబంధించిన డ్వాక్రా గ్రూపులోని మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఈ యొక్క సున్నా వడ్డీ డబ్బులు అనేది, అంటే ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అనేది తీసుకున్నారో అటువంటి వారందరికీ వడ్డీ రాయితీ డబ్బులు అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. మనకు ysr aasara పథకానికి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన వడ్డీ డబ్బులను జనవరి 20 తేదీ నుంచి జనవరి 30 తేదీ మధ్యలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. జనవరి 20 తేదీ నుంచి 10 రోజుల పాటు వారోత్సవాలు అనేది నిర్వహించి మహిళలకు ysr aasara పథకానికి సంబంధించిన వడ్డీ డబ్బులను వారికి మాఫీ అనేది అయితే చేయడం జరుగుతుంది. రైతులకు సంబంధించి టోటల్గా మనకు 2 అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ సున్నా వడ్డీ. ఈ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఎవరైతే 1,00,000 రూపాయల లోపల రుణాలు అనేది తీసుకుని సక్రమంగా వడ్డీ డబ్బులు అనేది బ్యాంకులకు చెల్లించి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ దీనికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది అయితే మాఫీ చేయడం జరుగుతుంది. అంటే మీరు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా రైతులు 1,00,000 రూపాయల లోపల కనుక రుణాలు అనేది తీసుకుని ఉండి బ్యాంకుకు ప్రతి విడతలో దీనికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా మీరు చెల్లించి ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీకి అయితే రావడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన రైతులు బ్యాంకులో అమౌంట్ అనేది సక్రమంగా చెల్లించి ఉండి వారికి సంబంధించిన పంట ఏ పంట అనేది వేశారనే విషయాలను కూడా తప్పనిసరిగా వారికి సంబంధించి ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే ఈ యొక్క ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుని ఉండి బ్యాంకులో వారికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా చెల్లించి ఉన్నారో అటువంటి వారందరికీ కూడా జనవరి నెలలోనే ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు గతంలోనే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇంకా మనకు అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే రాలేదు. గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మనకు జనవరి నెలలోనే రైతులకు సంబంధించి వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి 1,00,000 రూపాయల లోపల పంట రుణాలు తీసుకున్న వారందరికీ సంబంధించి ఈ క్రాప్లో ఉన్న వివరాల ఆధారంగా వారికి ఈ యొక్క వడ్డీ మాఫీ అనేది చేస్తున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఆల్రెడీ ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన స్టేటస్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది రైతులకు సంబంధించిన ఒక అప్డేట్. ఇక రైతులకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ఈ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరికైతే పంట నష్టం జరిగిందో వాటితో పాటు గతంలో ఎవరికైతే పంట నష్టం జరిగిందో, అంటే గతంలో వచ్చిన వర్షాల కారణంగా పంట నష్టం ఎవరికైతే జరిగిందో వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క రైతులందరికీ సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో పంట నష్టం జరిగింది అనే విషయాలను ప్రస్తుతం దీనికి సంబంధించిన టీం అనేది అయితే వెరిఫై అనేది చేస్తుంది. ఈ నెల 18వ తేదీ లోపల దీనికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, మనకు దీనికి సంబంధించిన ఫైనల్ లిస్టులో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నా, దీనికి సంబంధించి ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే మరొకసారి సవరించి జనవరి నెలలో సంక్రాంతి కానుకగా ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే పంట నష్ట పరిహారానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తున్నట్లు ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు సంబంధించిన వివరాలను వెరిఫై అనేది చేసి, అలాగే తప్పనిసరిగా మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులతో పాటు ఆ యొక్క రైతుకు సంబంధించి ఏ పంట అనేది వేయడం జరిగింది అనే విషయాలను కూడా తప్పనిసరిగా ఈ క్రాప్లో ఉన్నప్పుడు మాత్రమే వారికి ఈ యొక్క పంట నష్ట పరిహారం అయితే అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో అధిక వర్షాల కారణంగా వరదలు అనేది వచ్చిన తర్వాత మీ యొక్క పంట అనేది వేయకుండా కూడా మీరు ఈ యొక్క పంట నష్టపరిహారం పొందాలనుకున్నట్లయితే మాత్రం మీకైతే రాదు. మీ యొక్క ప్రాంతంలో అధిక వర్షాల కారణంగా వరదలు అనేది వచ్చి ఉండి మీ యొక్క పంట పొలాల్లో నీరు అనేది నిలబడి ఉన్నట్లయితే ఆ యొక్క పంట పొలాలు ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి మీ యొక్క పంట పొలాల వివరాలు అనేది ఈ క్రాప్లో మీరు గతంలో నమోదు అనేది చేసుకుని ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు సంక్రాంతి కన్నా ముందుగానే విడుదల చేస్తామని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకు సంబంధించిన చివరి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ rythu bharosa pm kisan ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు pm kisan పథకానికి సంబంధించిన చివరి విడత సాయానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు సంక్రాంతి కానుకగా ప్రతి సంవత్సరం 2000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించిన 5500 రూపాయలు, అలాగే 2000 రూపాయలు టోటల్గా 7500 రూపాయలు అనేది ఇప్పటికే విడుదల చేయగా, ఇక pm kisan పథకానికి సంబంధించిన 3000 రూపాయలు రెండు విడతలుగా 2000 2000 విడుదల చేయడం జరిగింది. ఇక pm kisan పథకానికి సంబంధించిన చివరి విడత సాయం 2000 రూపాయలను మనకు సంక్రాంతి కానుకగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించిన టోటల్ అప్డేట్. ఇకపోతే మనకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన కార్డు యొక్క లిమిట్ను 5 లక్షల నుంచి 25 లక్షలకైతే పెంచడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఈ నెల అంటే డిసెంబర్ 19వ తేదీ నుంచి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారుడికి 25 లక్షల వరకు ఎటువంటి పేమెంట్ అనేది మీరు హాస్పిటల్లో చెల్లించాల్సిన అవసరం అనేది లేకుండా మీరు ఉచితంగా 25 లక్షల వరకు మీరు ట్రీట్మెంట్ అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇది టోటల్గా మనకు జనవరి నెలలో విడుదల చేయవలసిన అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్ మీకైతే తెలియజేశాను నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క వీడియోకి సంబంధించి ఏదైనా సరే డౌట్లు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.